ఎడారిలో సెలయర్లు ఫిబ్రవరి పదిహేడు నేను ఇస్రాయేళలులకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి యహోశుభ గ్రంథం మొదటి అధ్యాయము రెండవచనం దేవుడు ఇక్కడ వర్తమాన కాలంలోనే మాట్లాడుతున్నాడు తాను చేయబోయే పని అనడం లేదు కానీ ఇప్పుడే ఈ క్షణమే ఇస్తున్న దేశం అంటున్నాడు విశ్వాసం కూడా ఇలానే మాట్లాడుతుంది దేవుడు ఇలానే ఎప్పుడూ ఇస్తూ ఉంటాడు కాబట్టి ఈ రోజున ఇప్పుడే దేవుడు నిన్ను కలుసుకుంటున్నాడు ఇది నీ విశ్వాసానికి పరీక్ష కాబట్టి నువ్వు నమ్మడం లేదన్నమాట అది ఆశ కావచ్చు అది చిత్తశుద్ధితో వాంఛించడం కావచ్చు విశ్వాసం మాత్రం కాదు ఎందుకంటే విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్న వరటకు రుజువునై ఉన్నది నమ్మకమున్న ప్రార్థన చేసేవారికి ఆజ్ఞ వర్తమాన కాలంలో ఉంది మీరు ప్రార్థన చేయునప్పుడెల్లా అడిగిన వాటిని పొంది ఉన్నామని నమ్మండి అప్పుడవి మీకు అనుగ్రహింపబడును అలాంటి స్థితికి వచ్చామా నిత్య వర్తమాన కాలంలో దేవుణ్ణి ఎదుర్కొన్నామా నిజమైన విశ్వాసం దేవుని మీద ఆధారపడి చూడక ముందే నమ్ముతుంది సహజంగా మనం అడిగింది మనకి లభించడానికి ఏదో ఒక సూచన కనిపించాలి అనుకుంటాం అయితే మనం విశ్వాసంలో ఉన్నప్పుడు దేవుని మాట తప్ప మరే సూచన మనకి అవసరం లేదు ఆయన మాట ఇచ్చాడు ఇక మన నమ్మిక చొప్పున మనకు జరుగుతుంది మనం నమ్మాము కాబట్టి చూస్తాము ఈ విశ్వాసమే ఇబ్బందుల్లో మనకి ఆదరణగా ఉంటుంది పరిస్థితులన్నీ దేవుడిచ్చిన మాటకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనల్ని నిలబెడుతుంది కీర్తనకారుడు అంటున్నాడు సజీవుల దేశమున నేను యహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎలా నేనేమవును తన ప్రార్థనలకు జవాబును ఇంకా చూడలేదు కానీ చూస్తానని నమ్మకం ఉంచాడు ఆ నమ్మకమే అతన్ని సొమ్మసిల్లిపోకుండా చేసింది చూస్తామన్న నమ్మిక ఉంటే అది మనల్ని నిరుత్సాహానికి గురికాకుండా చేస్తుంది అసంభవాలనుకున్న వాటిని చూసి నవ్వుతాం ఇబ్బంది నుండి మానవపరంగా విడుదల లేదనుకున్న సమయంలో ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేసే దృశ్యాన్ని ఆనందంతో వీక్షిస్తాం సరిగ్గా ఇలాంటి తీవ్రమైన కష్ట సమయాల్లోనే మన విశ్వాసం అభివృద్ధి చెంది బలపడుతూ ఉంటుంది ఆందోళన చెంది ఉన్న ఆత్మలారా సుదీర్ఘమైన రాత్రులలోనూ విసుగు చెందించే పగటి వేళల్లోనూ ఆయన మిమ్ములను మర్చిపోయాడేమోనని భయపడుతున్నారా ఆతృతగా ఆయన కోసం ఎదురు చూస్తున్నారా మీ తలలెత్తండి మీ దగ్గరికి వస్తూ ఉన్న విడుదల కోసం ఇప్పుడే ఆయన్ని స్థుతించండి ప్రైజ్ దా